తాను చేసినది యావత్తు మంచిది అని అనిపించింది. దేవుడు ప్రతి దినాన్ని కూడా మంచిదిగా చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మానవుడు ఆ మంచి దినాలని ఎలా మార్చేసుకున్నాడు అని చెప్పండి. బైబిల్ అంటుంది దినములు చెడ్డవి. మరి దేవుడు ఏం చేయగలడు తన బిడ్డలకి? దేవుడు ఏం చేయగలడు అంటే చెడిపోయిన దినాలను కూడా మన కొరకు మరలా వాటిని మంచి దినాలుగా నీ జీవితంలో ఇవ్వగలిగిన దేవుడు. ఈ చెడిపోయిన దినాలలో నీ భవిష్యత్తును గురించిన కొన్ని మంచి మాటలు పలికాడు కదా. ఈ చెడిపోయిన దినాలు నీ జీవితంలో ఎలా మారతాయి అంటే మంచి దినాలుగా మారతాయి. మంచి దినాలుగా మారాలంటే మనం ఏం చేయాలి? ఈ చెడిపోయిన దినాలు నిజంగా మంచి దినాలు వస్తాయంటావా? మా బతుకుకి ఇంతేనా, మా టైం టైం బ్యాడ్ అంటాడు. ఇంకా నా టైం బాగలేదులే బ్రదరు, నాకు టైం వస్తుంది, అప్పుడు నాకు కూడా మంచి రోజులు వస్తాయి అని కొంతమంది నిరీక్షిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కాకపోతే మరొక సంవత్సరం అయిన దేవుడు నాకు మంచి రోజులు ఇస్తాడు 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 అంటాం కాదు. మంచి రోజులు, చెడిపోయిన రోజులే మంచి రోజులుగా ఎలా మారతాయి, ఎలా మారతాయి అంటే మనం చూసాం కదా, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కాచుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదనలా. అది మన మొట్టడు కొత్తగా ఊరికొచ్చి ఊరు మంచిదేనా అన్నాడు అంట. ఓ పెద్ద ఆయన చెప్పాడు, నీ నోరు మంచిదేనా, నీ నోరు మంచిదే, నీ ఊరు కూడా మంచిదే. నోరు మంచిది కాకుండా మనం ఈ సంవత్సరం మంచి దినాలను చూడలేం. నీ కొరకు బయలుపరిచినటువంటి మంచి మాటలు నీ జీవితంలో నెరవేరు. కొంతమందికి నోరు అదుపులో ఉండదు, వాళ్ళకి అలవాటు. కొంతమంది నోరు జారుతూ ఉంటారు, తొందరపాటు ఎక్కువ. మోషే అలాగే నోరు జారాడు.